నమస్తే, welcome to S10 news, మన కోసం మన ఛానల్. సో ఈరోజు నేను ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చేసానండి. ఏంటో టాపిక్ అంటే కనుక ప్రెగ్నెన్సీ లేడీస్ గురించి. ఆఫ్టర్ కన్ఫర్మేషన్ తర్వాత ప్రెగ్నెంట్ లేడీస్ ఎట్లా సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అండ్ వాళ్ళు తీసుకోవాల్సిన ఫుడ్ ఏంటి, తీసుకోవాల్సిన కేరింగ్స్ ఏంటి అండ్ అవాయిడ్ చేయాల్సిన ఫుడ్ ఏంటి, అవాయిడ్ చేయాల్సిన పనులు ఏంటి అండ్ మన బిహేవియర్ ఎలా ఉంటుంది అని చెప్పేసి దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చాను. ఇది కంటిన్యూస్ వెబ్ సిరీస్ అండి. సో మనకి స్టార్టింగ్ స్టేజ్ నుంచి అంటే కన్ఫర్మ్ అయిన స్టేజ్ నుండి and up to delivery stage వరకు కూడా మనకి ఇది ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. సో కంపల్సరీ దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఫస్ట్ అయితే మనకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత మనకి కనిపించే సిమ్టమ్స్ అండ్ కన్ఫర్మేషన్ జరుగుతుంది అంటే మనం కన్ఫర్మ్ చేసుకోలేదు, బట్ మనకి ఈ మంత్లీ డేట్ రాలేదు అని అనుకుంటే కనుక కన్ఫర్మేషన్ జరుగుతుంది, తెలుస్తుంది. సో ఆ సిమ్టమ్స్ ఎట్లా ఉంటాయి, ఒకవేళ మనం కన్సీవ్ అయ్యామా అని అనుకోవడానికి సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అని అంటే కనుక మనకి కొంచెం అలసట రావడం, అంటే నీరసం రావడం, చెమటలు పట్టడం, కళ్ళు తిరిగినట్టు అనిపించడం, కడుపులో కొంచెం తిప్పినట్టు అనిపించడం, ఇవన్నీ మనకి ఫస్ట్ సిమ్టమ్స్ అనమాట. సో దాని గురించి కన్ఫర్మేషన్ మనం క్వాలిఫై చేసుకోవచ్చు. నెక్స్ట్ అది లేదు అనుకుంటే కనుక మనకి టెస్ట్ కిట్స్ వచ్చినాయి. సో ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ టెస్ట్ చేసుకున్నాక ఒకవేళ కన్ఫర్మ్ అయిందంటే కనుక అప్పుడు కూడా మనకి ఈ ఇటువంటి సిమ్టమ్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. సో అలా కనిపించినప్పుడు రోజు కంపల్సరీ ఈ స్టేజ్ నుంచి కంపల్సరీ ఫ్లూయిడ్ అంటే వాటర్ అనేది మనం ఎక్కువ తీసుకోవాలి. బాడీ అనేది ఎక్కువ డీహైడ్రేట్ అవ్వనివ్వకూడదు. సో దాన్ని మళ్ళీ హైడ్రేట్ చేసుకోవడం కోసం, ఫుల్ ఎనర్జెటిక్గా ఉండడం కోసం, మన బాడీలో ఇమ్యూనిటీ పవర్ పెరగడం కోసమైనా సరే మనం వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. సో నియర్లీ అండ్ మన యూరిన్ ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తూ ఉంటాయి. సో అన్నీ అవాయిడ్ చేయడానికి మనం వాటర్ ఎక్కువ తీసుకోవాలి. ఇది ఫస్ట్ స్టేజ్ నుంచి మనం తీసుకోవాల్సిన కేరింగ్. వాటర్ అనేది లాస్ట్ ఎండింగ్ వరకు కూడా వాటర్ ఫ్లూయిడ్ ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. అండ్ ఇప్పుడు తినవలసిన ఫుడ్స్ ఏంటంటే కనుక ఆల్మోస్ట్ అన్ని ఫుడ్ టేకెన్స్ చేయొచ్చు అండి, అన్ని ఫుడ్స్ తినొచ్చు. బట్ కొంచెం నియర్లీ మనకి తెలిసిందే junk foods and cool drinks అట్లాంటివి కొంచెం అవాయిడ్ చేయాలి. సో అవి అవాయిడ్ చేయడం వల్ల మనకి ఎగ్ అనేది ఫార్మేషన్ టైం కదా, సో ఆ ఫార్మేషన్ టైంలో కొంచెం సెన్సిటివ్గా ఉండడం వల్ల జరుగుతుంది. సో అట్లాంటి జంక్ ఫుడ్ తినడం వల్ల ఏమన్నా గ్యాస్ట్రో పెయిన్స్ ఇట్లాంటివి వస్తూ ఉంటే జరుగుతాయి. అవి అవాయిడ్ చేయడం కోసం జంక్ ఫుడ్స్ అనేవి మనం అవాయిడ్ చేయాలి. సో నెక్స్ట్ వచ్చేసి మనం తీసుకోకూడని ఫుడ్ ఏదైనా ఉంది అంటే కనుక papaya, mainly papaya and pineapple అని కన్ఫర్మ్ అయిన తర్వాత వన్స్ పాపయ అండ్ పైనాపిల్ కనుక తీసుకుంటే అది మిస్క్యారేజ్ అవ్వడానికి మెయిన్ ఛాన్సెస్ ఉంటాయి. సో పాపాయ అండ్ పైనాపిల్ అస్సలు ఫుడ్ తినకూడదు, అసలు టచ్ కూడా చేయకూడదు దాన్ని. చాలామంది తెలియదు కాబట్టి ఈ టాపిక్ అనేది మనం తీసుకోవచ్చు. పాపాయ వరకు తెలిసి ఉంటుంది అండ్ పైనాపిల్ వరకు ఎవరికి తెలిసి ఉండదు. సో పైనాపిల్ కూడా మనకి చాలా హార్మ్ఫుల్ అనమాట, పైనాపిల్ కూడా తీసుకోకూడదండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సిట్రస్ ఫుడ్ ఎక్కువ తినడం వల్ల మన బాడీలో హైడ్రోజన్ లెవెల్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి అన్నమాట, రీహైడ్రేట్ అవుతుంది బాడీ అనేది. సో అప్పుడు మనం ఏం చేస్తామంటే ఎక్కువ సిట్రస్ ఫ్రూట్స్ అంటే లెమన్ వాటర్ మార్నింగ్ మనం కొంచెం ఒక డ్రాప్ తేనె కలుపుకొని వేడి నీళ్ళు తీసుకుని గోరువెచ్చని నీళ్ళు కానీ చన్నీళ్ళు కానీ తీసుకున్నప్పుడు ఒక 2 spoons are 1 spoon lemon sorry honey కలుపుకొని అండ్ అందులో కొంచెం లెమన్ ఒక హాఫ్ ఆఫ్ the లెమన్లో half of the piece తీసుకుని ఆ లెమన్ కనుక అందులో పిండుకొని కలిపి తాగినట్లయితే రోజు డైలీ మార్నింగ్ మనం కనుక చేసినట్లయితే బాడీ అనేది రీజనరేట్ అవుతూ ఉంటుంది, అంటే ఇమ్యూనిటీ పవర్ పెరుగుతూ ఉంటుంది. సో ఇలా చేయడం వల్ల అది ఒక మంచి సొల్యూషన్ అనమాట ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత స్టార్టింగ్ స్టేజ్. నెక్స్ట్ వచ్చేసి మనం ఎక్కువ పరుగులు పెట్టడాలు, అంటే ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి ఎగ్ ఫార్మేషన్ టైం కాబట్టి మనం ఎక్కువ పరుగులు పెట్టడాలు, ఎక్కువ ఫాస్టబుల్ వాకింగ్ అంటాం, అంటే త్వర త్వరగా నడవడాలు అట్లాంటివి మాత్రం అస్సలు చేయకూడదండి. హెవీ లిఫ్ట్ అనేది వెయిట్ చేయకూడదు, హెవీ లిఫ్ట్ అనేది కనుక సారీ హెవీ వెయిట్ అనేది లిఫ్ట్ చేయకూడదు. సో అట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే మన బాడీ పైన ప్రెషర్ పడడం వల్ల మిస్క్యారేజ్ అయ్యే ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఇలా కనుక మనం చేస్తే మంచి ఎగ్ని ఫార్మేషన్ చేసి మంచి బేబీని న్యూ బోర్న్ బేబీ కనుక మనం కన్సీవ్ చేయగలుగుతాము. సో ఈ వెబ్ సిరీస్ ఇంకా కంటిన్యూస్ ఉంటుందండి, ఏది మిస్ అవ్వదు. ఇప్పటి నుంచి ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయిన వాళ్ళందరూ కూడా తప్పకుండా చూడండి, ఎందుకంటే ఎవ్రీ మంత్ బేబీకి తీసుకోవాల్సిన ఫుడ్ ఏంటి అండ్ మీరు తీసుకోవాల్సిన ఫుడ్ ఏంటి అండ్ బేబీ ఎంత వెయిట్ పెరుగుతుంది, ఏ సైజ్ ఆఫ్లో ఉంటుంది అని కూడా ఎక్స్ప్లెయిన్ విత్ డీటెయిల్స్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో మీరు తప్పకుండా చూస్తూనే ఉండండి S10 news.